హలో, నమస్తే అండి. ఆఫ్టర్ డెలివరీ మనకు వచ్చేటువంటి మమ్మీ బెల్లీని, అలాగే థైస్ని, హిప్ ఫ్యాట్ని, ఆర్మ్ ఫ్యాట్ని, చెస్ట్ ఫ్యాట్ని, టోటల్ బాడీ ఫ్యాట్ని తగ్గించుకొని బాడీ టోన్డ్గా మంచి షేప్ని సొంతం చేసుకోవడానికి ఒక చిన్న ఫిజికల్ యాక్టివిటీ అండి. సింపుల్గా మీరు కూర్చొని కూడా మన బాడీ ఫ్యాట్ని తగ్గించుకుంటూ బాడీని టోన్డ్గా మార్చుకోవచ్చు. అదేంటంటే నౌకాసనం, బోట్ పోజ్ అంటారు. సో దాన్ని ఈజీగా ఎలా పర్ఫామ్ చేయాలో మీకు టోటల్ మొత్తం ట్యూటోరియల్ ఈరోజు ఈ వీడియోలో ఉంటుంది. కొంచెం మీరు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి, మంచి అవగాహన వస్తుంది ఫ్రెండ్స్. బోట్ పోజ్ చేయడానికి ఫస్ట్ మెల్లిగా మీరు ఈ స్పైన్ యొక్క మొబిలిటీ పెంచుకోండి. ఇలా ట్రై చేయండి. 1, 2, 3, 4, 5. సో ఇలా ఇలా ట్రై చేయండి. 1, 2, 3, 4, 5, 6, 7. అలాగే మనకు ఈ లెగ్స్, ఈ థైస్ యొక్క మొబిలిటీ పెరిగేదానికి కూడా ఒక చిన్న వార్మప్ అండి. ఇలా 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. సో ఇలా ఈ మూడు వేరియేషన్స్ మీరు ట్రై చేసిన తర్వాత ఇప్పుడు బోట్ పోజ్ ఎలా చేయాలో చూద్దాం రండి. మన పొట్ట కండరాల్ని స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి, అలాగే టోటల్ బాడీ వెయిట్ లాస్ కోసం, especially belly, thigh, hip, arm fat ఇవన్నీ తగ్గించుకోవడానికి. జస్ట్ ఏం లేదండి, మీరు ఇలా మెల్లిగా వెనక్కి వాలుతూ ఈ టూ లెగ్స్ని ఇలా అప్పుకు తీసుకురావాలి, ఇలా స్ట్రైట్గా. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని బ్యాలెన్స్ చేయాలి. So this is called boat pose, నౌకాసనం అంటారు. ఈ పోజ్లో మనం ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉండొచ్చండి. దీంట్లో నేను డ్రిల్లా కూడా చెప్పాను కదా, ఇలా ఇలా. సో దీనివల్ల కూడా మనకు పొట్ట తగ్గుతుంది, థై ఫ్యాట్ తగ్గుతుంది, టోటల్ బాడీ వెయిట్ లాస్ ఉంటుందండి. ఇలా మెల్లిగా చేస్తూ రెస్ట్ తీసుకుంటూ ఫస్ట్ డే ఒక 2 రెపిటేషన్స్ చేసుకుంటూ, నెక్స్ట్ డే మళ్ళీ ఒక 3-4 రెపిటేషన్స్ చేసుకుంటూ మెల్లిగా చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అస్సలు చేయకుండా కష్టం అనుకొని సైలెంట్గా ఉండేదానికంటే కొంచెం ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేస్తే ఫెంటాస్టిక్ రిజల్ట్ అయితే మీరు చూస్తారండి. చాలా సింపుల్ పోజ్ అండి. టోటల్ బాడీ వెయిట్ లాస్ ఉంటుంది. ఎస్పెషల్లీ మనకు బెల్లి, తయ్యి, హిప్ భయంకరంగా తగ్గుతుంది. చాలా ఫాస్ట్ రిజల్ట్స్ మీరు చూడొచ్చు. దీంట్లో చాలా చాలా వేరియేషన్స్ ఉన్నాయి మనకు. పడుకొని చేసే ఉన్నాయి, ఇలా కూర్చొని చేసే ఉన్నాయి. మీకు అన్నీ చెప్తాను నేను, ఒకసారి ఫాలో అప్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అండ్ నేను చెప్పాను కదా, నౌకాసనంలో యోగా డ్రిల్ అనేది ఇలా 1, 2, 3, 4, 5, 6, 7, 8. So అలా చేసుకునే వాళ్ళు ఇలా చేతులు సపోర్ట్ తీసుకొని కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. సో మీకు చాలా తక్కువ టైం చేసినా కానీ ఫెంటాస్టిక్ రిజల్ట్ అయితే చూడొచ్చండి. అండ్ ఇందులోనే ఇంకో చిన్న వేరియేషన్ అండి. జస్ట్ ఇలా ఎక్స్పాండ్ చేయాలి లెగ్స్, మళ్ళీ మళ్ళీ నార్మల్ పొజిషన్కి వస్తూ ఇప్పుడు స్ట్రైట్ అనమాట. సో మనకి బెల్లి మీద చాలా ప్రెషర్ పడుతుంది. మనకు thigh fat, hip fat, belly fat, lower or upper belly కూడా తగ్గుతుంది. సో ఇలా మీరు హ్యాండ్ సపోర్ట్ తీసుకొని నౌకాసనంలో ఈ సింపుల్ డ్రిల్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవ్రీడే ఒక 2-3 మినిట్స్ చేయడానికి ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో ఎక్కువ క్యాలరీస్ని బర్న్ చేసుకొని మనకున్న ఎక్స్ట్రా ఫ్యాట్ని ఈజీగా కరిగించేసే ఒక సూపర్ ఆసనం అని చెప్పొచ్చు, ఎస్పెషల్లీ లేడీస్ కండి. దీంట్లోనే ఒక చిన్న వేరియేషన్ వచ్చేసి స్లీపింగ్ పొజిషన్లో ఒక చిన్న మూమెంట్ అండి. అబ్డామినల్ మజిల్ స్ట్రెంథనింగ్కి జస్ట్ ఇలా స్లీపింగ్ పొజిషన్లో రిలాక్స్గా పడుకొని తర్వాత రెండు కాళ్ళని మడిచి తర్వాత రెండు చేతుల్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా హెడ్ దగ్గర సపోర్ట్ తీసుకొని ఇప్పుడు 1, 2, 3, 4, 5. మనకు డైరెక్ట్ అబ్డామినల్ మజిల్ మీద మాత్రమే స్ట్రెచింగ్ జరుగుతుందండి ఈ ఎక్సర్సైజ్లో. 3, 4, 5, 6, 7, 8, 9, 10. అండ్ ఇంకొకటి వచ్చేసి లెగ్ రైజ్ అప్ చేసుకోవడం అండి. ఇలా 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. 10 to 20 repetitions చేసుకోవడం వల్ల మన ఎస్పెషలీ మమ్మీ బెల్లి తగ్గుతుంది, మజిల్ అనేది చాలా స్ట్రాంగ్గా తయారవుతుందండి. అండ్ ఇంకో సింపుల్ ఆసనం వచ్చేసి శలభాసనం అంటారు, అది కూడా చేద్దాం మేడం. Acidity, bloating, gastric issues, sciatica, back bone pain అన్నీ తగ్గుతాయండి. డెలివరీ తర్వాత మన పొట్ట కండరాలని స్ట్రాంగ్ చేసుకోవడానికి, మజిల్ స్ట్రెంత్ని పెంచుకోవడానికి, అబ్డామినల్ మజిల్స్ని బూస్టప్ చేసుకోవడానికి శలభాసనం అనేది మహిళలకు ఒక వరం లాంటిది. సో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బోర్లా పడుకోవాలి. తర్వాత మన చిన్నిని ఇలా నేల కాంచి తర్వాత ఈ 2 హ్యాండ్స్ని మన తొడల మొదటి భాగం గాజులు మన తొడల యొక్క స్టార్టింగ్ పాయింట్ అండి, గజ్జలు అంటారు కదా, అక్కడ సపోర్ట్ తీసుకొని తర్వాత మెల్లిగా వార్మప్ చేసుకుందాము. హెడ్ని రైట్ సైడ్కి మూవ్ చేస్తూ రైట్ లెగ్ అప్ చేయండి. తర్వాత లెఫ్ట్ సైడ్కి మూవ్ చేస్తూ లెఫ్ట్ లెగ్ అప్ చేయండి. ఇలా ఫస్ట్ మెల్లిగా మనం వార్మప్ చేసుకుందాం. 1 2 3 4 5 6 7 8 9 10. ఇప్పుడు మెల్లిగా మనం శలభాసనం వేయడానికి ట్రై చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మెల్లిగా 2 లెగ్స్ని కూడా మీరు ఎంత వీలైతే అంత అప్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా మళ్ళీ నార్మల్ పొజిషన్లోకి రండి. ఫ్రీగా బ్రీతింగ్ చేస్తూ ఉండండి, బ్రీత్ అవుట్ చేస్తూ ఉండండి, అంతేకాని మీరు ఎక్కడ హోల్డ్ చేసి అయితే పట్టకండి. మళ్ళీ ట్రై చేద్దాం. ఇప్పుడు మెల్లిగా 2 లెగ్స్ని ఇలా రైజ్ అప్ చేయడానికి ట్రై చేయండి. ఇలా మెల్లిగా తల కూడా లేపచ్చు. శలభాసనం అండి, మన పొట్ట కండరాలకి చక్కటి వ్యాయామం. చాలా స్ట్రాంగ్ చేసుకోవచ్చు మన అబ్డామినల్ మజిల్స్ని. మనకు డెలివరీ తర్వాత చాలా వీక్ అయిపోతాయండి అక్కడ. సో మనం ఇలా చేసుకోవడం ద్వారానే చాలా స్ట్రాంగ్గా ఉండొచ్చు. సో మనము బాయిలర్ కోడిలాగా కాకుండా నాటుకోళ్ళలాగా చాలా స్ట్రాంగ్గా ఉండొచ్చు అనమాట ఇలా ఫిజికల్ యాక్టివిటీ చేయడం వల్ల. మళ్ళీ ఇంకోసారి ట్రై చేద్దాం శలభాసనం. బ్రీత్ తీసుకోండి బాగా, బ్రీత్ అవుట్ చేస్తూ మళ్ళీ ఇప్పుడు 2 లెగ్స్ని ఇలా పైకి ఎంత వీలైతే అంత నెక్కు అలాగే లెగ్స్ని ఒకేసారి మూవ్ చేయడానికి ట్రై చేయండి ఇలా. సో మనకి అబ్డామినల్ మజిల్స్ మీద చాలా ప్రెషర్ పడుతుందండి. సో సయాటికా పెయిన్ తగ్గుతుంది, బ్యాక్ బోన్ పెయిన్ తగ్గుతుంది, మనకు ఫ్యూచర్లో ఆర్థరైటిస్ రాకుండా ఉంటుంది. అలాగే కీళ్ళ నొప్పులు, థైరాయిడ్, బీపీ, షుగర్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా టోటల్ బాడీకి మనకి రాకుండా చాలా హెల్తీ లైఫ్ అయితే మనం లీడ్ చేయొచ్చు. టోటల్ బాడీ స్ట్రెచ్చింగ్ జరుగుతుంది కాబట్టి ప్రతి నర్వ్కి ఆక్సిజన్ ఫ్లో, బ్లడ్ ఫ్లో చాలా చక్కగా జరగడం వల్ల మనకు మంచి ఆరోగ్యం బూస్టప్ అవుతుందండి. ఇదే ఆసనంలో మన పొట్ట కండరాలు తగ్గించుకొని మజిల్స్ని స్ట్రాంగ్గా చేసుకోవడానికి ఒక చిన్న డ్రిల్ కూడా ఉంది, ట్రై చేద్దామండి. జస్ట్ ఏం లేదండి, మీరు ఒకసారి ఇలా హెడ్ని అప్ చేయాలి, తర్వాత లెగ్స్ని అప్ చేయాలి, అంతే, ఏం లేదు. డ్రిల్ 1 2 3 4 5 6 7 8 9 10.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. So మన పొట్ట కండరాలు అనేవి చాలా స్ట్రాంగ్గా తయారవుతాయి. సూపర్ డైజెస్టివ్ సిస్టమ్ని మనం సొంతం చేసుకోవచ్చు. ఎసిడిటీ, గ్యాస్ట్రిక్, బ్లోటింగ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతాయి. హెల్దీ యూట్రస్ని సొంతం చేసుకోవచ్చు. ఓవరీస్లో ఉన్నటువంటి నీటి బుడగలు ఏవైనా ఉన్నా, PCOD, PCOS, hormonal imbalances, irregular periods అన్నిటికీ సర్వరోగ నివారణ అండి లేడీస్కి ఎస్పెషల్లీ శలభాసనం అనేది. ఇదొక్కటి ట్రై చేస్తూ ఉండండి ఎంటీ స్టమక్తో. ఏమంటే ఈ ఆసనం చేసే ముందు మనకి పొట్టలో ఏ ఫుడ్ ఉండకూడదు, ఎంటీ స్టమక్తో చేయాలి. ఒకవేళ మీరు వెయిట్ లాస్ డ్రింక్ కానీ ఇలాంటిది ఏదైనా లిక్విడ్ డైట్ తీసుకున్నట్లయితే జస్ట్ ఒక 10 మినిట్స్ అలా ఆగేసి చేసుకోవచ్చు, ఏమి కాదు. ఖాళీ పొట్టతో మాత్రమే చేయాలి, ఎంటీ స్టమక్తో మార్నింగ్ మాత్రమే చేయాలండి ఈ శలభాసనం అనేది. ఫుడ్ ఇంచు కూడా ఉండకూడదు. మనకు అన్ని ఆర్గాన్స్ సూపర్గా పనిచేస్తాయండి. మన లివర్ ఫంక్షనింగ్ కానీ, మన డైజెస్టివ్ సిస్టమ్కి కానీ, మన కిడ్నీ ఫంక్షనింగ్ కానీ, హార్ట్ ఫంక్షనింగ్ కానీ, మన షుగర్ లెవెల్ని కరెక్ట్గా మెయింటైన్ చేయొచ్చు. అలాగే మన పొట్టలో ఉన్నటువంటి అన్నెసెసరీ ఫ్యాట్ని ఇలా ఈజీగా కరిగించేయచ్చు. చాలా సింపుల్ అండ్ బెస్ట్ ఆసనం అండి లేడీస్కి. ఒకసారి ట్రై చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎసిడిటీ, బ్లోటింగు, పొట్ట నొప్పి, మలబద్ధకము ఇలాంటివన్నీ తగ్గిపోతాయండి. ట్రై చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అంటే మనకు ఈ రెండు ఆసనాలు ఏం చేస్తాయంటే డెలివరీ తర్వాత వచ్చినటువంటి ఈ మమ్మీ బెల్లిని తగ్గిస్తూ మనకు మంచి ఆరోగ్యాన్ని చేకూరుస్తాయండి. మనకు కావాల్సింది అదే కదా. మనం ఎంతసేపు ఉన్నా ఊరికే ఎగురుతున్నాము, అలా చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, బట్ వాటి వల్ల కొన్ని బెనిఫిట్స్ అనేది మనం పొందాలి. మనం చేసే ఎక్సర్సైజెస్ వల్ల, పర్టికులర్ ఫిజికల్ యాక్టివిటీ వల్ల మన ఫ్యాట్ లాస్ అవ్వాలి, దట్టు మనకు మంచి హెల్త్ గెయిన్ రావాలి. సో దానికి బెస్ట్ ఏంటంటే యోగా అండి. యోగాని మనము ఒక డ్రిల్ లాగా కానీ, ఒక ఎక్సర్సైజ్ లా కానీ, లేదంటే ఒక 2-3 మినిట్స్ అదే స్టేటస్లో ఉండడం కానీ, ఇలా చేయడం వల్ల ఫెంటాస్టిక్ రిజల్ట్స్ అయితే పొందొచ్చు. నేనే మీకు ఎగ్జాంపుల్ అండి. బాడీ టోన్గా అవుతుంది, మంచి హెల్త్ బెనిఫిట్స్ పొందొచ్చు, మనకున్నటువంటి చిన్న చిన్న రుగ్మతలు అన్నింటినీ పోగొట్టుకోవచ్చు. చాలా మంచిదండి. ఈ శలభాసనం చేయడం వల్ల మన ఏకాగ్రత కూడా పెరుగుతుంది. ఆఫ్టర్ 30s కొంచెం మతిమరుపు వస్తూ ఉంటుంది కదా, సో అది కూడా తగ్గిపోతుంది. అన్ని విధాల మన పాజిటివ్ థింకింగ్ కానీ చాలా మంచి పోజ్ అండి. సో ఒకసారి ట్రై చేస్తూ ఉండండి. పొట్ట అయితే మీకు వితిన్ 2-3 డేస్లోనే ఇంచు లాస్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. కొంచెం మీ మీద మీరు దృష్టి పెడుతూ మీకోసం కొంచెం టైం అనేది స్పెండ్ చేసుకుంటూ అందరూ హెల్దీ లైఫ్ లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక చక్కటి యూస్ఫుల్ వీడియోతో త్వరలో మీ ముందుంటాను. Until then take care, always be happy and be healthy. Take care, bye.